హాయ్ గైస్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? Welcome back KaliyugVenkiVlogs. ఇదేనండి మా అందమైన, మాకెంతో ఇష్టమైన మా పల్లెటూరు యాదవ జగ్గరాజుపేట. ఇది gajuwaka లోను ఆటో నగర్లో ఒక పల్లెటూరు గ్రామం మాది. మాకెంతో ఇష్టమైన మా పల్లెటూరు గ్రామం ఇది. మా సెంటర్ ప్లేస్ సెంటర్ అండి. కమ్యూనిటీ హాల్ ఉండే ఎదురుగా ఉండే ఖాళీ ప్రాంతం ఇదంతా. పెద్ద పెద్ద రామాలయం పరసలు అయినప్పుడు ఇది కొత్త రామాలయం అండి, ఇక్కడే జరుపుకుంటాం బాగా. ఇది పాత రామాలయం, మా పాత ఊరు అటువైపు ఉండేది. ఆ పాత రామాలయం దగ్గర ఉన్న వేప చెట్టు, ఇవి వేప చెట్టుకి చాలా హిస్టరీ ఉందండి. ఒక 500 ఇయర్స్ అయితే ఉంటుంది ఈ వేప చెట్టుకి అని మా పెద్దలు చెప్తుండేవారు. మాకు ఎంతో ఇష్టమైన ఈ వేప చెట్టు దగ్గర కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకొని కాలక్షేపం చేయడం చాలా ఇష్టం మాకు. ఇది రామాలయం చూశారు కదా, పాత రామాలయం ఇది. ఇదే ఒకప్పుడు పాత రామాలయం ఉండేది. ఈ రామాలయం దగ్గర ఒకసారి పరచ చేస్తారు. ఇక్కడ కూడా తీర్థ మహోత్సవాలు రెండింటి దగ్గర చేస్తారు. ఈ కింద మా ప్రాంతంలో కిందని చిన్నూరు అని అంటారు మా ఊరు ఇది. ఈ అమ్మవారు నూకాలమ్మ అమ్మవారు, అక్కడ అమ్మవారు ఉంటారు. ఎదురుగా ఉన్నది పోతురాజు స్వామివారు అమ్మవారికి. ఇది మా ఎలిమెంటరీ స్కూల్ అండి, చిన్ననాటిది. ఇది 5th standard వరకు ఇక్కడ పిల్లలు అయితే చదువుకోవచ్చు. మా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ఇక్కడ 5th standard వరకే చదువుకొని మేము హై స్టాండర్డ్కి వెళ్ళాము. ఇది చూస్తున్నారు కదా, ఎదురుగా ఉండేది నీళ్ళ నూతి అంటారండి. ఈ నీళ్ళు అంటే చాలా ఇష్టం మా గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల కూడా పట్టుకెళ్ళేవారు. ఈ వాటర్ అంటే చాలా ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చాలా దూరం నడిచెళ్ళి పట్టుకెళ్ళేవారు. ఇక్కడికి వస్తే మా దుర్గాదేవి అమ్మవారిని మా గ్రామ దేవత అండి. ఎదురుగా ఉండేది పోతురాజు. ఈ గ్రామ దేవతలు ఇద్దరు గ్రామ దేవతలు ఉంటారు మా ఊర్లోను. ఒకరు చింతాలమ్మ తల్లి, ఇంకొకరు దుర్గాదేవి. ఈ దుర్గాదేవి అమ్మవారు ఇండస్ట్రీల్లోను కంపెనీల్లోనూ ఇండస్ట్రీస్ కంపెనీస్ తీసుకోవడం వల్ల ఎక్విజేషన్లోను ల్యాండ్ మాకు అలాట్ చేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకొని అమ్మవారి టెంపుల్ అయితే ఇక్కడ అమ్మవారిని తీసుకురావాల్సి వచ్చింది. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే ల్యాండ్లోను మేము అయ్యప్ప స్వామి పీఠం కూడా కన్స్ట్రక్షన్ చేయడం అయింది. ఇది వేరే అమ్మవారు అండి. ఈ అమ్మవారి పేరు చింతలమ్మ అమ్మవారు. ఎదురుగా ఉన్నది పోతురాజు. ఈ అమ్మవారు ఇద్దరు అమ్మవార్లకి 1 ఇయర్ ఒక అమ్మవారికి పండగ చేస్తాం మహోత్సవాలు. ఇంకో మరి నెక్స్ట్ ఇయర్ ఇంకో అమ్మవారికి మహోత్సవాలు చేస్తాను. అమ్మవారిని చూస్తున్నారు కదా, ఇది చింతలమ్మ అమ్మవారు అండి. మా గ్రామ దేవత, మాకు చాలా ఇష్టమైన దేవత అండి చింతలమ్మ అమ్మవారు అంటే. చూస్తున్నారు కదండి, అమ్మవారు ఈ చెట్టుకి ముడుపులు చీరలు అవన్నీ కట్టుకుంటారండి మొక్కుకునేవాళ్ళు. అనుకున్న పని అవుతాయని వాళ్ళకి ఒక నమ్మకం. ఈ పతాలు చూస్తున్నారు కదండి, అమ్మవారి పతాలు అండి అవి. అమ్ముకున్న వాళ్ళు మోసుకొచ్చి ఇక్కడ పెడతారు ఆ మహోత్సవాలు అప్పుడు. పోతురాజు స్వామివారు ఎదురుగా ఉన్నారు కదండి. అక్కడి నుంచి కొద్ది దూరం వస్తే ఆంజనేయ స్వామి టెంపుల్ మాకు ఊరి చివర మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. ఆంజనేయ స్వామి వారు వాయుదేవుడిని. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు మేము లోపల పెద్ద విగ్రహం కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నాం. మా ప్రతి మంగళవారం మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి మా ప్రతి వారు దర్శనం చేసుకుంటాం మా గ్రామ ప్రజలందరూ. ఆంజనేయ స్వామి వారు ఎదురుగా ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటారు మాకు స్టార్టింగ్లోను. అమ్మవారి టెంపుల్, ఈ చింతాలమ్మ అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారి టెంపుల్కి ముందుగానే ఆ అమ్మవారు ప్రతి సంవత్సరం పండుగలు చేసే ముందు సత్యం తల్లి పండుగని మేము చేస్తామండి. ఒక 1 వీక్ ముందు ఘటాలు అవి స్టార్ట్ అయ్యే ముందు అమ్మవారి మొక్కులు సత్యం పండుగ చేశాకే మేము అమ్మవారి పండుగ చేస్తాము. మా లార్డ్ చిన్ని కృష్ణ అండి, యాదవ జగ్గరాజుపేట, మా యాదవ కులానికి మా బిగ్ బాస్ మా లార్డ్ కృష్ణ గారి టెంపుల్ చిన్న మందిరం అయితే మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం ఒక పార్కులోను చిన్న చిన్న కృష్ణుడిని. మాకు చాలా ఇష్టమైన ప్రాంతం ఇది. వాకింగ్ చేసేటప్పుడు కూర్చొని మాట్లాడుకొని చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఒకప్పుడైతే ఇవన్నీ పచ్చని పొలాలండి, పచ్చని పాడి పంటలు. మా చిన్ననాటి ఒక 25 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ చాలా అందంగా ఉండి, ఇప్పుడు ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో అక్విజిషన్ అయిపోయి రియల్ ఎస్టేట్ అది బాగా పెరిగిపోయి ఇవన్నీ కన్స్ట్రక్షన్ అయ్యి బాగా ల్యాండ్లు అవన్నీ సేల్ చేసుకొని ఇవన్నీ రోడ్లు వేసి బాగా డెవలప్ చేశారు. ఆ పచ్చని ప్రాంతం అంతా కొద్దిగా ఇప్పుడు అయితే లేదు. ఇది ఒకప్పుడు మా చిన్ననాటి పాత రోడ్డు అండి. ఈ గ్రామానికి ఇదే ఎంట్రన్స్ రోడ్డు. ఎవరు వచ్చినా ఈ రోడ్లో నుంచి వచ్చేవారు. మా చిన్నప్పుడు ఈ రోడ్లోనే బస్సు కూడా తిరిగింది. నెంబర్ 1 బస్సు మా ఊరు నెంబర్ 1 బస్సు ఇది. ఈ ల్యాండ్ క్రికెట్ ఆడుతున్నారు కదండి మా ఊర్లో మా పిల్లలు అందరూ. ఈ ల్యాండ్ అయితే మాకు ప్లాట్స్ కోసం అలాట్ చేశాడండి. ఇండస్ట్రీలో ల్యాండ్లు తీసుకున్నాక రైతులు అందరిది ఈ ప్లాట్స్ ఇంకా డిస్ట్రిబ్యూట్ అవ్వలేదు. ఆ డిస్ట్రిబ్యూట్ అయ్యే వరకు ఈ ఖాళీ ప్లేస్లోని గ్రౌండ్స్లో చేసుకొని పిల్లలు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ ఆడుకుంటున్నారు. ఆడుకొని ఈ మా ఊరు చూసారు కదండి, వీధి వీధిలో కాలనీలో లైన్స్ అవి ఎలాగున్నాయో చాలా అందంగా. ఒకప్పుడైతే ప్రతి ఒక్కరు పూడి గుడిసెలు ఉన్నాయండి. ఇప్పుడు బాగా చదువుకొని కొందరు బాగా హ్యాపీగా ఉండి ఇల్లులు అవి కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. కబడ్డీ ప్లేయర్స్ అంటే మా ఊర్లో చాలా మంచి పేరుంది మా ఊరు ప్లేయర్స్కి. నేషనల్ వరకు ఆడారండి. చాలా పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. ఆ ప్లేయర్ చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు చూసారు కదా. ఇక్కడ ఆవులు అవన్నీ చాలా అందంగా ఉంటుందండి. మా ఊరంటే మాకు చాలా ఇష్టం. ఇక్కడ పాన్ షాప్ చూసారు కదా, యూత్ అది అక్కడ కలిసి సరదాగా నైట్ ఈవినింగ్ స్టూడెంట్ కాలేజ్ నుంచి వచ్చాక అందరూ హ్యాపీగా ఉంటారు. ప్లీజ్ subscribe my channel అండి. ఆ చింతాలమ్మ అమ్మవారి దయవల్ల అందరూ హ్యాపీగా ఉండాలి. మా గ్రామ.